నమస్తే, welcome to V S double nine news. ఫిబ్రవరి పదిహేనున బంజారాల ఆరాధ్య దైవం, ఆధ్యాత్మిక గురువు, బంజారాల సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షకుడు సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆప్షన్ల సెలవు ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి బంజారా విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. సెలవు ప్రకటించినందుకు గాను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి గిరిజన శక్తి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన శక్తి అధ్యక్షుడు శరత్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బంజారా ఆరాధ్య దైవం సేవాలాల్ విగ్రహాన్ని బంజారా హిల్స్ లో పెడుతుండటంపై ధన్యవాదాలు తెలిపారు. ఇక నాణ్యంపై సేవాలాల్ చిత్రాన్ని ముద్రించడానికి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేస్తామనడం, తండాగూడెం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామనడం మేడం ఆశించదగ్గ విషయమని శరత్ నాయక్ తెలిపారు.
నాయకత్వం వర్ధిల్లాలి, గిరిజన లంబాడి ఐక్యత వర్ధిల్లాలి, గిరిజన లంబాడి వర్ధిల్లాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బంజారాల ఐక్యత, గిరిజన లంబాడీల ఐక్యత వర్ధిల్లాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.